శుభములు. నేటి దినమున భారతదేశంలోనే అతిపెద్ద క్రైస్తవ కళాశాల మరియు వైద్యశాలగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వెల్లూరులోని Christian medical college and హాస్పిటల్ను స్థాపించిన ఐడా స్కడర్ గారి జీవితం గురించి మీతో పంచుకోవాలని ఆశపడుచున్నాను. కేవలం ఒక సంస్థ స్థాపకురాలుగా మాత్రమే కాక దక్షిణ భారతదేశంలోని ఆమె అందించిన వైద్య సేవల విషయంలో కానీ, స్త్రీలను నర్సులుగాను వైద్యులుగాను నిలబెట్టుటకు ఆమె చేసిన కృషి ఎంతో ప్రశంసనీయం, మనకు ఎంతో స్ఫూర్తిదాయకం. ఈ సందేశం మీకు తప్పక ఉపయోగకరంగా ఉంటుందని నమ్ముచున్నాను. కావున చివరి వరకు తప్పక వీక్షించగలరు. ఐడా స్కడర్ పూర్తి పేరు ఐడా సోఫియా స్కడర్. ఈమె 1870వ సంవత్సరంలో డిసెంబర్ 9న తమిళనాడులోని రాణిపేటలో జన్మించెను. ఈమె తల్లిదండ్రులు జాన్ స్కడర్ మరియు సోఫియా. ఐడా స్కడర్ యొక్క తాతగారైన జాన్ స్కడర్ అమెరికా దేశంలో ఒక మంచి డాక్టర్గా సేవలందిస్తూ దేవుని సేవ కొరకైన పిలుపును అందుకొని మొట్టమొదటి మెడికల్ మిషనరీగా భారతదేశానికి వచ్చిరి. అలా ఆయనకున్న బిడ్డలలో ప్రతి ఒక్కరూ అమెరికాలో ఉన్నత విద్యను అభ్యసించి మిషనరీలుగా పనిచేయడానికి భారతదేశానికి తిరిగి వచ్చారు. వారిలో ఐడా యొక్క నాన్నగారైన జాన్ స్కడర్ ఒకరు. అలా ఐడా యొక్క తల్లిదండ్రులు మిషనరీలుగా పనిచేస్తున్న దినాలవి. ఆ సమయంలో భారతదేశంలో కరువు భారంగా ఉన్నందున ఐడా యొక్క కళ్ల ముందే అనేక మంది స్త్రీలు, చంటి బిడ్డలు మరణించారు. తన తల్లిదండ్రులతో పాటు ఎంతో కష్టాన్ని అనుభవించిన ఐడా ఒక నిర్ణయాన్ని తీసుకున్నది. తను ఇక భారతదేశంలో ఉండకూడదని, తన తల్లిదండ్రుల వలె మెడికల్ మిషనరీలుగా ఎంత మాత్రమూ పనిచేయకూడదని, తన జీవితం ఇక మీదట అమెరికాలోనే కొనసాగించాలని అమెరికాకు తిరిగి వెళ్లెను ఐడా స్కడర్. అయితే ఐడా యొక్క తల్లి తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో తిరిగి భారతదేశానికి చేరుకున్నది. ఒక రాత్రి తను ఒంటరిగా పుస్తకం చదువుచుండగా ఒక వ్యక్తి తలుపు తట్టి పురిటి నొప్పులతో బాధపడుచున్న తన భార్య ప్రసవంలో సహాయపడాలని కోరాడు. ఆమె తనకు డెలివరీ చేయడం రాదని, తన తండ్రి వైద్యుడైనందున సహాయపడగలరని చెప్పింది. అప్పుడు ఆ వ్యక్తి, పురుషులు స్త్రీలకు వైద్యం చేయడం మా సంప్రదాయాలకు విరుద్ధమని చెప్పి వెళ్ళిపోయాడు. తిరిగి అదే పరిస్థితిలో ఇంకో ఇద్దరు వ్యక్తులు తమ భార్య ప్రసవంలో సహాయాన్ని కోరుతూ వచ్చారు. కానీ వారు కూడా తమ సంప్రదాయాలకు విరుద్ధముగా స్త్రీలు పురుషులతో వైద్యం చేయించుకోవడాన్ని నిరాకరించి వెళ్ళిపోయారు. ఆ రాత్రి ఆ ముగ్గురు వ్యక్తుల భార్యలు, బిడ్డలు తగిన సమయంలో వైద్య సహాయం అందకపోవడంతో మరణించారు. ఈ సంఘటన తన జీవితం మీద తీవ్ర ప్రభావాన్ని చూపింది. తన నిస్సహాయ స్థితిని చూసి ఎంతో రోదించి ప్రభు సన్నిధిలో ప్రార్థించింది. ఆ సమయంలో ప్రభు ఇచ్చిన ఆలోచనను బట్టి తను అమెరికాకు తిరిగి వెళ్ళి ఒక మంచి డాక్టర్గా తిరిగి వచ్చి భారతదేశంలోని స్త్రీలకు, పిల్లలకు శ్రేష్టమైన వైద్య సేవలు అందించాలని నిర్ణయించుకున్నది.
తాను నిశ్చయించుకున్న రీతిగా 1895వ సంవత్సరంలో అమెరికాకు వెళ్లి న్యూయార్క్లోని కార్నెల్ యూనివర్సిటీలో విద్యను అభ్యసించి డాక్టర్ పట్టా చేపట్టి ఉన్నత ఉద్యోగ అవకాశాలను విడిచిపెట్టి తనకున్న సౌకర్యవంతమైన జీవితానికి, వివాహ జీవితానికి స్వస్తి చెప్పి 1900 సంవత్సరంలో మెడికల్ మిషనరీగా భారతదేశానికి చేరుకున్నది ఐడా స్కడర్. ఆమె మిషనరీగా వచ్చిన అదే సంవత్సరంలో ఒక పడకతో కూడిన అనగా సింగిల్ బెడ్ డిస్పెన్సరీను ప్రారంభించెను. అలాగే 1902 సంవత్సరంలో 40 పడకలతో కూడిన మేరీ టేబర్ షెల్ మెమోరియల్ హాస్పిటల్ను ప్రారంభించెను. ఆ దినాలలో భారతదేశంలోని ప్రజలు అత్యంత పేదరికంలో ఉండేవారు. శరీర శుభ్రత, పరిసరాల శుభ్రత మరియు ఆహారపు అలవాట్ల మీద ఎంతమాత్రం అవగాహన లేకపోవడం వలన, అతి తక్కువ వైద్య సదుపాయాలు ఉండడం వలన భారతదేశంలోని మనిషి యొక్క సగటు ఆయుష్కాలం కేవలం 25 సంవత్సరాలు మాత్రమే ఉండేది. అటువంటి సమయంలో యేసుక్రీస్తు ప్రేమను క్రియలలో చూపించుచు క్రీస్తు స్వస్థత పరిచర్యలకు అద్దం పట్టునట్లుగా అనేక మందిని, ముఖ్యంగా కలరా, మసూచి, ప్లేగు, కుష్టు, పోలియో గల అనేక మంది రోగులకు ఉచిత వైద్య సేవలు అందించెను. మాత్రమే కాక స్త్రీలను చదువుకొనుటకు అనుమతించని ఆ దినాలలో బాలికల యొక్క తల్లిదండ్రులకు విద్యపై అవగాహన కల్పించి వారిని ప్రోత్సహించి వారికి విద్య నేర్పించుటకు ఎంతో కృషి చేసెను. తాను ఒకవైపు వైద్య సేవలు అందిస్తూనే మరోవైపు అనగా 1903 సంవత్సరంలో స్త్రీలకు ప్రాథమిక వైద్య సేవలో శిక్షణను ప్రారంభించెను. వైద్య సేవలు అందని కుగ్రామాల కొరకు 1906 సంవత్సరంలో రోడ్ సైడ్ డిస్పెన్సరీస్ అనగా సంచార వైద్య శిబిరాలను ఏర్పాటు చేసెను. 1906 నాటికి ఈమె 40,000 మంది రోగులకు ఉచిత వైద్య సేవలు అందించెను. అలాగే 1909వ సంవత్సరంలో స్త్రీలకు నర్సింగ్ కోర్సులలో శిక్షణ ఇవ్వడం ప్రారంభించెను. ఐడా స్కడర్ తన తోటి పనివారి పట్ల, తను విద్య నేర్పించే స్త్రీల పట్ల ఎంతో ప్రేమను కనుపరిచేది. అందరూ ఆమెను ఏంజల్ ఆఫ్ మర్సీ అని పిలిచేవారు. ఈమె భారతదేశంలో హాస్పిటల్స్కు ఎంతో అవసరత ఉండడాన్ని గ్రహించి అమెరికాలో ఉన్న ప్రజలకు భారతదేశం యొక్క పరిస్థితులపై అవగాహన కల్పించి అక్కడ ప్రజల సహాయముతో 1918వ సంవత్సరంలో Union Mission Medical School for Women అనే పేరుతో స్త్రీలకు ఎంబీబీఎస్ శిక్షణను కూడా ప్రారంభించెను. ఆమె మెడికల్ కాలేజ్ను నిర్మించే సమయంలో తరచుగా ఈ పదాలను వాడేవారు. మనము మెడికల్ కాలేజ్ను నిర్మించుటలేదు, కానీ దేవుని రాజ్యాన్ని నిర్మిస్తున్నామని. అంతేకాదు, మనము పరిచర్య చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ పరిచర్య చేయుటకు వచ్చాము అనే యేసుక్రీస్తు మాటలను నినాదముగా కొన్ని వందల మంది స్త్రీలను వైద్య సేవలు అందించటంలో ప్రోత్సహించెను.
1938వ సంవత్సరంలో తన మెడికల్ స్కూల్ను క్రిస్టియన్ మెడికల్ కాలేజ్గా తీర్చిదిద్ది కొద్ది సంవత్సరంలోనే పురుషులకు కూడా శిక్షణ ఇచ్చే కో ఎడ్యుకేషన్ కాలేజ్గా సిద్ధపరిచారు. అలాగే 1945వ సంవత్సరంలో ఈ కాలేజ్ను మద్రాస్ యూనివర్సిటీ నుండి యూనివర్సిటీగా ఆమోదించారు. ఇక ఐడా స్కడర్ తన 89వ ఏట అనగా మే 23, 1960వ సంవత్సరంలో తమిళనాడులోని కొడైకనాల్లో మరణించారు. భారతదేశానికి ఆమె అందించిన అలుపెరగని అత్యధికమైన సేవల నిమిత్తం 1952వ సంవత్సరంలో ప్రపంచంలోనే అసాధారణమైన మహిళా వైద్యురాలిగా గుర్తించి ఆమెను సత్కరించారు. అలాగే 2000 సంవత్సరంలో భారత ప్రభుత్వం ఆమె గౌరవార్థమై ఆమె పేరు మీద రెవెన్యూ స్టాంప్ను విడుదల చేశారు. ప్రభుతో ఆమెకున్న సహవాసము, అనుకున్నది సాధించాలనే పట్టుదల, లక్ష్యాన్ని సాధించుటకు ఆమె చేసిన త్యాగము, యేసుక్రీస్తు మాటలను క్రియలో చూపించే ఆమె ప్రేమ, పరిచర్య చేయించుకున్నటకు కాదు పరిచర్య చేయుటకు అని ఆమె అనుకరించిన క్రీస్తు పరిచర్య విధానము, ఇవన్నీ ఈనాడు వెల్లూరులోని సిఎంసిను ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వైద్య మరియు విద్యా సంస్థగా నిలవబెట్టెను. ఒక యవ్వన స్త్రీ ద్వారా ఇన్ని గొప్ప కార్యాలు చేసిన దేవుడు నీవు అనుమతిస్తే నీ ద్వారా కూడా గొప్ప కార్యాలు చేయగలడు. ఎంత గొప్ప విజయమైనా ఒక చిన్న పనితోనే ప్రారంభమవుతుంది కదా. కనుక నేడే ప్రార్థించు, విశ్వసించు, పట్టు విడవక లక్ష్యాన్ని సాధించు.